Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, నీ అదృష్టం అనేది నీకు సొంతం చేయబోతున్నాను తల్లి, నీకోసమే ఈ అదృష్టాన్ని తీసుకొచ్చాను, ఖచ్చితంగా నువ్వు వినితీరు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఎలాంటి అదృష్టాన్ని, ఎలాంటి శుభవార్తని వినిపిస్తున్నారు అని బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మన సాయినాథుని సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన బాబాగారు మనకు అందిస్తున్న సత్యవాకు, సాయి సత్యవాకులో నీ అదృష్టం అనేది నీ సొంతం చేస్తాను అని చెప్పాను కదా, నీకు మొదటి శుభవార్త ఇదే బిడ్డ. ఇక నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీ దగ్గరకు చేరుస్తాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీకు అందజేస్తాను. నీ చేతిలో ధనరేఖ ఉంది. ఎప్పుడు కూడా నాకు లక్ అనేది లేదు, నాకు ధనరేఖ అనేది లేదు, నాకు లక్ష్మీదేవి నన్ను కరుణించదు అని బాధపడుతూ ఉంటావు కదా. లక్ష్మీదేవి కటాక్షం నీకు పుష్కలంగా ఉంది. నువ్వు ఏ పనినైనా సరే 100కి 100% నమ్మకంతో చేశావు అంటే అందులో విజయాన్ని అందుకుంటావు. ఏ పని కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో అందులో తప్పకుండా నువ్వు సక్సెస్ వచ్చే అందుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడు కూడా దేనికి కూడా వెనుకడుగు వేయకు. నిన్ను, నీ జాతకాన్ని, నీ యొక్క అదృష్టాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడకు. అసలు దేనికి వెనుకడుగు వేయాల్సిన అవసరమే లేదమ్మా. ధైర్యంగా సంతోషంగా ముందుకెళ్ళు. మిగతావన్నీ నీ సాయి చూసుకుంటాను కదా. ఎందుకంటే నీ వెనుకుండి నడిపించేది నీ బాబానే కాబట్టి గుర్తుపెట్టుకో. చివరిగా ఒక్క విషయం తల్లి, ఏ ఒక్క స్త్రీ అయినా నీ దిష్టి అనేది నీ మీద పడి ఉంది. ఆ దిష్టి పోవాలి అంటే ప్రతిరోజు కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండు. మీ ఇంట్లో ఉన్న ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళతో రాళ్ల దిష్టి అనేది, రాళ్ల ఉప్పుతో దిష్టి అనేది తీసుకుంటూ ఉండు. ప్రతి అమావాస్యకు కూడా చేస్తూ ఉంటూ నీ ఇంటిల్ల పాదికి దిష్టి అనేది తీసుకోమ్మా. ఎందుకంటే నీకు నరఘోష అనేది చాలానే ఉంది తల్లి. ఈమెకేమి వీళ్ళకేమి అని చాలామంది దృష్టికన్ అనేది నీ మీద పడింది. ప్రతిరోజు కూడా నీకు దిష్టి అనేది తొలగిపోవాలి అంటే వీలైనప్పుడల్లా కొంచెం పసుపు నీళ్లు చల్లుకుంటూ ఉండు. ఎలాంటి నరదృష్టి అనేది కూడా దూరం అవుతుంది. దృష్టి దోషాలు, చెడు ప్రభావం కూడా తొలగిపోతాయి. నీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కేవలం నీకు అదృష్టాలు, ఆనందాలు అన్నీ కూడా బహుమతులుగా నేను నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. కాబట్టి నీ బాబా ఏం చెబుతున్నారో, ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకో. ఆ వ్యక్తి ఒక వ్యక్తి అని చెప్పాను కదా, ఆ వ్యక్తి అదృష్టాన్ని ఆపకుండా అడ్డుకోకుండా ఉండాలి అంటే నువ్వు ఈ చిన్న చిన్న అలవాట్లు అనేవి ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. నీ జీవితం అప్పుడే ఎంతో హాయిగా సుఖంగా ఉంటుందమ్మా. నీ సాయి తండ్రిని నమ్మే ఇప్పుడు ఈ క్షణమే మొదలుపెట్టు. జీవితం సంతోషంగా ఉంటుంది. చేస్తావు కదా బిడ్డ. నీ తండ్రిపై నమ్మకం అనేది ఉంటే ఖచ్చితంగా చేయి. అది నిజమై నీకు నమ్మకం అనేది నిజమవుతుంది. జీవితం మెల్లిమెల్లిగా అదే మారుతుందమ్మా. నీకున్న కష్టాలు తొలగిపోతాయి, సుఖాలు తానుగా నీ వద్దకు వస్తాయి. ఇక ధైర్యంగా ఉండు బాబా. ఇక నీ గురించి తెలుసుకోవాలి అంటే నీకు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని విషయాలు అలవాటైపోయాయి. ఇతరుల మాటకి పన్నెత్తి మాట కూడా అనకుండా, మాట మాట్లాడినా నీ కోపాన్ని, బాధని ఆవేశం రూపంలో చూపించినా సరే మళ్ళీ నీ మనసుకి నువ్వే సర్ది చెప్పుకొని, అయ్యో నేను తప్పుగా మాట్లాడుతున్నాను, తప్పుగా అరుస్తున్నాను, వాళ్ళని అలా అనకుండా ఉండాల్సింది, వాళ్ళతో అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అని నీకు నువ్వే సర్ది చెప్పుకుంటూ ఉంటావు. అంత గొప్ప మనసమ్మా నీది. అలాంటి నువ్వు అంతలా బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఒక వ్యక్తి అది చూడలేక ఓర్చుకోలేకపోతున్నారు. ఆ వ్యక్తి యొక్క అత్తారింటి వైపు కావచ్చు, లేదా నీ బంధువుల వైపు కావచ్చు, నువ్వు కష్టపడుతున్నా నీకును చూడలేని వారి నీ శ్రేయోభిలాషులు కావచ్చు.
నువ్వు నీ లైఫ్ పార్ట్నర్తో ఆనందంగా ఉంటూ కొంతమంది చూడలేకుండా ఉన్నారు. నీ పిల్లలు మంచిగా చదువుతున్నా నిన్ను చూడలేకపోతున్నారు. కనీసం నువ్వు లేచి నీ పనులు నువ్వు చేసుకుంటూ నువ్వు ఆనందంగా ఉంటున్నా కొంతమంది చూడలేకపోతున్నారు బిడ్డ. నువ్వు మంచిగా అందంగా రెడీ అయినా కూడా, మంచిగా ముస్తాబై వెళ్తున్నా సరే కుళ్ళుకొని చచ్చిపోతున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి నీకు ఎలాంటి రక్త సంబంధం కాదు కాబట్టి. కొందరు ఇలా ఉన్నా కూడా ఒకరు మాత్రం నీకు చాలా అన్యోన్యంగా నీ మంచి కోరేవారు కూడా ఉన్నారులే, భయపడకు. ఇలా నిన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు ఎవరనేది కొంచెం పసిగట్టు, వాళ్ళకి దూరంగా ఉండు. నీ గురించి తెలిసిపోకుండా జాగ్రత్త పడు. నీ యొక్క బలం బలహీనత ఏది కూడా తెలియాల్సిన అవసరం లేదు. అలా జాగ్రత్త పడటం అనేది అసాధ్యమైతే కొంచెం నీకు నువ్వే కొంచెం దూరంగా ఉండు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక కుటుంబంలో మనిషిగా ఉంటున్న వారికైతే తెలుస్తూ ఉంటుంది. ఎలాగోలా తెలుసుకోవాల్సిన అనుకున్నవారు తెలుసుకుంటారు. కానీ నువ్వు అన్నీ పసిగట్టుతూ ఉండలేవు కదా. కాబట్టి కొంచెం నీ చెడు కోరే వాళ్ళు ఎవరో తెలుసుకొని దూరంగా ఉండు. నీ మంచి కోరే వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కాబట్టి కొంతమంది స్త్రీలు అలా కన్ను అనేది వేస్తారు తల్లి. నీ ఇంటి మీద ఆ వాళ్ళ కన్ను పడినప్పుడు నీకు ఏదో ఒక ఆరోగ్యం సరిలేకుండా రావటం కూడా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైనా నీ మీద దిష్టి కన్ను అనేది పడిందన్నమాట. నీ ఇంటి మీద వాళ్ళ దిష్టి అనేది పడినప్పుడు నీకు నీ ఇంట్లో ఏదో ఒక గొడవలు రావటం కూడా జరుగుతుంది. కాబట్టి నీ ఇంటి విషయాలు ఎవ్వరికీ తెలియనీయకుండా చూసుకో. కొన్ని అయితే నీ చేతులారా నువ్వే చేసుకుంటున్న కర్మలు. కొన్ని కర్మలు అనేవి దృష్టి దోషం వల్ల, దృష్టి పెట్టడం వల్ల కూడా వస్తూ ఉంటాయమ్మా. ఆ దృష్టి అనేది స్త్రీ వల్ల కావచ్చు, పురుషుల వల్ల కావచ్చు, ఇతరుల వ్యక్తుల వల్ల కూడా కావచ్చు. ప్రతి అదృష్టాన్ని ముందుకి సాగనీయకుండా ఆ దృష్టి దోషం ఆపేస్తూ ఉంటుంది. అందుకే నిన్ను ప్రతి అమావాస్యకి నీ కుటుంబానికి అందరూ దృష్టి తీసుకోండి అని చెప్పింది. ఎలాంటి దుష్టకన్ను పడినా ఆ దృష్టి దోషం వల్ల కొంచెం అదృష్టం అనేది ఆగకుండా నీ ఆ దురదృష్టం అనేది దూరం పోతుంది బిడ్డ. అందుకే చెప్పాను. ఇప్పుడు నీ మనసులో ఒక ఆలోచన వచ్చింది, బాబా నేను ఎవరికి ఏ యొక్క చెడు అనుకోలేదు, అయినా కానీ నాకెందుకు బాబా ఇలా జరుగుతుంది, అందరూ నేను బాగుంటే ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అని నువ్వు అడగచ్చు. తల్లి, కొందరు అలాగే ఉంటారు. నీ మంచి మనసు నాకు తెలుసు, కానీ అందరూ నీలా ఉండాలంటే ఎలా? ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, మనిషి యొక్క చూపు అనేది చాలా శక్తివంతమైనది. అది వాళ్ళు నీ మంచి కోరి ఎంత బాగుందో అన్నా కూడా అది దృష్టి లెక్క.
ఎప్పుడైనా సరే నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అంటారు కదా, అదే చూపులో అంత శక్తి ఉంటుంది, అంత పవర్ ఉంటుంది. మంచిగా చూస్తే ఆ చూపు ఆశీర్వాదంగా మారుతుంది. అలా కాకుండా అయ్యో అన్నట్టు ఆశ్చర్యంగా చూసినా చెడుగా చూస్తే అది ఎదుటి వ్యక్తి నాశనానికి, ఇబ్బందులకి గురవుతుంది. అందుకే నీకు చెడు అనేది పడకూడదు అనే నీ బాబా ఇంతగా చెబుతున్నాను. నీకు వచ్చిన అనారోగ్య సమస్యలు, నీకు వచ్చిన మానసిక ఒత్తిళ్ళు అన్నిటినీ కూడా నువ్వు ఏదో అదృష్టవంతురాలివి అన్నా ఆ ఒక్క చూపు నీ మీద ఉండటం వల్ల కొన్ని కొన్ని ఇలాంటి చెడు ప్రభావం తగులుతూ ఉంది. ఈ చూపు నేను ఎలా పోగొట్టుకోవాలి బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా, కోల్పోయిన నీ అదృష్టాలు ఎలా దక్కించుకోవాలి అని అడుగుతున్నావు కదా, ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీకు వచ్చే రెండు పెద్ద గొప్ప అదృష్టాలలో మొదటిది నీ యొక్క ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. నీ యొక్క ఆరోగ్యం అనేది ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో ఆ ఆరోగ్యం ఉన్న వ్యక్తి సరిగ్గా ఆలోచన చేయగలుగుతారు. ఆరోగ్యం విన్న వ్యక్తి తిన్నదాన్ని సరిగ్గా జీర్ణం చేసుకోగలుగుతారు. కోట్లు సంపాదించినా ఆరోగ్యం లేకపోతే ఏం ప్రయోజనం చెప్పు? రోజంతా హుషారుగా ఉంటేనే కదా నువ్వు ఆనందంగా ఉండగలవు, నువ్వు సరిగా పనులు చేసుకోగలవు, అలాగే నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టగలవు, నువ్వు సంపాదించే డబ్బు మీద శ్రద్ధ పెట్టగలవు, ఎక్కువ ధనాన్ని సంపాదించుకోగలవు. కాబట్టే గుర్తుపెట్టుకోమ్మా, ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుకో. ఒక్క ఆరోగ్యం ఉంటే చాలు, సర్వం నీ దగ్గరకు వచ్చి చేరుతాయి. ఈ విషయం మర్చిపోకు. కాబట్టి అలాంటి ఆరోగ్యం నీకు ఉండాలి అంటే ఎవరి దృష్టి నీ మీద పడకుండా చూసుకోవాలి. ఎవరితోనూ నీ యొక్క విషయాలు చెప్పకుండా ఉండు. నీకు ఇంత డబ్బు వస్తుంది, అంత డబ్బు వస్తుంది, నువ్వు ఇది కొన్నాను అది కొన్నానని ఎవ్వరికీ తెలియచేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇక ఆ వ్యక్తి నీ దగ్గరికి కూడా రానివ్వకుండా నువ్వు కొంచెం జాగ్రత్త పడు. వీలైనంత దూరంగా ఉండు. ఆ వ్యక్తిని దూరం పెడుతూ ఉండు. నువ్వు దూరం పెడుతున్నావు అంటే చెప్పి తను అనుకున్నా మరేం పర్వాలేదు, అయినా సరే నువ్వు వీలైనంత దూరం పెడుతున్నావు అని నిన్ను సరిగా పట్టించుకోకుండా నీ మీద నలుగురికి చెడు ప్రసారం చేసినా నువ్వు ఏమాత్రం పట్టించుకోకు. నీకు వచ్చే నష్టం ఏమీ లేదు. నువ్వు ఆ స్త్రీకి ఒక పాములా కనిపిస్తావు. పాముని దగ్గర రానిస్తే కాటేస్తుంది, చంపేస్తుంది కదా. అవునమ్మా, అలా బిడ్డ, నిన్ను ఆమె ఎలా అనుకున్నా పర్లేదు, కానీ నువ్వు వీలైనంత వరకు నిన్ను దృష్టిగా చెడుగా అనుకునే వారికి దూరంగా ఉండు. నువ్వు నాలుగు మాటలు మాట్లాడుతుంటే చాలు, ఈరోజు ఒక్క మాట్లాడు మాట్లాడు, నిదానంగా ఆ ఒక్క మాటకి మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వెళ్ళిపో. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా పనిచేయి. అలా చేయడం వల్ల నీ నుంచి శాశ్వతంగా వాళ్ళు కొంచెం దూరం అవుతారు కదా. అదే నేను చెప్పేది బిడ్డ, నీకు ఖచ్చితంగా మంచి జీవితం అంటుంది.
ఇప్పటి వరకు నువ్వు కష్టాలతోటి అల్లాడిపోతున్నావు కదా, నీ జీవితంలో అదృష్టం వచ్చేలా నేను చూస్తాను, సంతోషంగా ఉండేలా చూస్తాను. నువ్వు రోజు అడుగుతున్నావు, నీ కోరిక మన్నించి ఈరోజు రెండు అదృష్టాలను నీకు అందచేస్తున్నాను. తల్లి, నీకు వచ్చిన ప్రతిసారి కూడా ఈ అదృష్టాలు నీ వరకు వచ్చే అస్సలు చేరనివ్వకుండా ఆ వ్యక్తి కన్ను లేదా నీ యొక్క కర్మలు అడ్డుపడుతున్నాయి. ఒక వ్యక్తి అదే పనిగా పని కట్టుకొని మరీ వాటిని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో నీకు తెలిసిన వ్యక్తే కాబట్టి వారిని దూరంగా ఉంచి కాస్త జాగ్రత్తగా ఉండు. నీ అదృష్టాలు నీ సొంతం చేసుకో. మరి ఎవరు బాబా ఆ వ్యక్తి అంటావేమో, నేను ఎవరిని దూరం పెట్టాలి, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా. బిడ్డ, కాస్త శాంతంగా ఆలోచించు, ప్రశాంతంగా ఉండు. ఆ వ్యక్తి ఎవరనేది నీ మనసుకే బోధపడుతుంది. చూడమ్మా, నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితాన్ని అలానే నీ కళ్ళ ముందు కనిపించేలా చేస్తాను. నీకు ఏదో విధంగా కొన్ని సంకేతాలను, వాళ్ళు ఎవరో తెలిసే అరుగురులను అందచేస్తాను. నీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత కష్టాలను చూశావు, సమస్యలను చూశావు, ఎన్నో అవమానాలు పడ్డావు. కొన్ని కోరికలు చిన్న చిన్న కోరికలు అయినప్పటికీ వాటిని తీర్చుకునే స్తోమత నీ దగ్గర లేక ఆ కోరికలను అమాంతం నీలోనే చంపుకొని బతికేశావు కదా. ఎంతోమంది దగ్గర తలదించుకున్నావు. ఒక్కొక్కసారి మాట్లాడాలి అని చెప్పి అనిపించినా సరే నాకు ఇప్పుడు ఆ స్థాయి లేదు అని మౌనంగా ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయావు. కొంతమంది కారణం లేకుండా నిన్ను తిడుతూ ఉన్నా సరే, చిన్న చిన్న సంతోషాలు నీ దగ్గర నుంచి లాక్కుంటూ ఉన్నా సరే ఒక్క మాట కూడా అనకుండా మౌనంగా ఉండిపోయావు. అలా ఇన్ని కష్టాలు నీకు నచ్చకపోయినా సరే, ఎదుటి వారి యొక్క ఇష్టాలు నీ మీద పెట్టి రుద్దినప్పటికీ నువ్వు వాటన్నిటినీ కూడా, బాధల్ని కూడా ఎంతో ఓర్పుగా భరిస్తూ ఉన్నావు. బాబా, ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనుకుంటావేమో. ఈ సాయి తండ్రికి తెలియని విషయం ఉంటుందా? సర్వం తెలుసమ్మా. నా బిడ్డ గురించి ఎవరు ఏమనుకుంటున్నారు, ఎలాంటి పన్నాగాలు పన్నుతున్నారు అన్నీ కూడా నేను గమనిస్తూ ఉంటాను. వాళ్లకు బుద్ధి చెప్తాను, వాళ్ళని సరిచేస్తాను. కొన్ని కొన్నిసార్లు నీ జీవితం నుంచి ఎంతలా బయటపడాలి అనుకున్నా సరే కొంతమంది మనుషులు నిన్ను సమస్యలలో ఇరికించేస్తూ ఉంటారు. వారి ముఖ చిత్రాలు కూడా నీకు అరుగురి వచ్చేటట్టు చేస్తాను తల్లి. నీ మీద పడే ఏడ్చే వారందరికీ కూడా ఖచ్చితంగా కనువిప్పు కలిగి వారి దృష్టి నీ మీద పడకుండా నిన్ను కాపాడుతాను. ఇంతవరకు నీకు కలిగిన నష్టాలు అన్నీ కూడా దూరం అవుతాయి. ఎదురు వారితో చెప్పుకోకుండా నువ్వు నీలోనే ఎలా వాటిని సరిదిద్దుకోవాలని ఆలోచించు. తప్పకుండా నీకు మంచి జీవితం ఉంటుంది. ప్రతి బాధని కేవలం నీ మనసుతో అణుచుకోవడం అనేది నీకు మాత్రమే సాధ్యం. కానీ ఈ కష్టాలన్నిటికీ తీరువు లేదా అని అడిగిన నీకు ఇప్పుడు తీర్పు వచ్చేసింది. నీ కష్టాలకు ముగింపే కాదు, నీ జీవితంలో రెండు అదృష్టాలు కూడా తెచ్చాను. కాబట్టి నీ సాయి మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రించు. నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.